ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8లో 33వ రోజు ఏం జరిగిందో ఇంకా ఆలస్యం చేయకుండా 33వ రోజులకి వెళ్ళిపోదాం. ఈ 33వ రోజు అయితే అయ్యా బాబాయ్ అందరికి ఇంకా ఆస్కార్ అవార్డులు ఇచ్చిచ్చు. ఎందుకంటే వాళ్ళంతా నటించమంటే జీవించేస్తున్నారు అక్కడ. ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరి ఇంటి నుంచి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వచ్చింది. ఫుడ్డే కాకుండా మెసేజ్ కూడా పెట్టారు. అంటే మెసేజ్ అంటే ఏం లేదు, బాగా ఆడండి అది ఇది అని చెప్పారు. వీళ్ళు ఏంటంటే ఇంటి నుంచి ఫుడ్ వచ్చిందో లేదో వీళ్ళందరూ మన మీద సానుభూతి చూపిస్తున్నారన్నమాట. అంటే మనం ఏదో జాలి పడతామని ఓటేస్తామని అందరికి. లేకపోతే ఏంటంటే అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ ఉంది అంటే అక్కడ ఇక్కడే ఇప్పుడు మన కృష్ణానగర్ పక్కనే ఉన్నాం. మనం ఉండేది ఇప్పుడు కృష్ణానగర్లోనే, ఇక్కడ పక్కనే అన్నపూర్ణ స్టూడియో ఉంది. పైగా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళంతా ఎవరు? ఇప్పుడు కొంతమంది ఆంధ్ర వాళ్ళు, కొంతమంది తెలంగాణ వాళ్ళు. ఎవరు లేరులేండి ఇంకా ఆంధ్ర వాళ్ళు, అందరూ తెలంగాణ వాళ్ళు ఉండరు, ఇంకా తెలంగాణ వాళ్ళు ఉండరు, అంటే ఇక్కడ వాళ్ళే. పైగా ఇంకెవరు, ఇంకా కర్ణాటక వాళ్ళు. కర్ణాటక ఎక్కడ ఉంది? ఇక్కడ పక్కనే ఉంది. వాసని అమ్మ ఈ లేడీస్ అయితే ఈ బిగ్ బాస్ ఉండే ఆ యష్మి ఒకటే, ఆ కిర్రా సీత ఒకటే, ఈ నైనిక ఒకటే, ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు. వీళ్ళంతా ఏంటంటే డేటింగ్లు అయితే చేస్తారుగా, అమెరికా పోతారు, దుబాయ్ పోతారు, ఎవరెవరు డబ్బున వాళ్ళు ఇళ్ళకి పోతారు. అక్కడ పోయి ఏంటంటే ఒక 6 నెలల సంవత్సరం కూడా రారు బయటికి. అంటే వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేసి కూడా ఎత్తాడు వేస్తారు బయట. అలాంటిది బిగ్ బాస్ హౌస్లో ఉన్నారో లేదో అదేం యాక్టింగ్ అండి బాబు, భయంకరంగా యాక్టింగ్ అదే. అంటే ఏంటంటే ఓ అమ్మ మా ఇంటి నుంచి తిండి చేసింది, అమ్మో మా అమ్మ మా నాన్న నేను ఇంటికి వెళ్ళిపోతా, అదేంటంటే ఓవర్ యాక్షన్. ఆ యూట్యూబ్లో షార్ట్లు వస్తాయి కదా, ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న పాప మమ్మీ కావాలా డాడీ కావాలని. లేకపోతే ఏంటంటే ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోలోనే ఉంది బిగ్ బాస్. పైగా వాళ్ళు ఇక్కడ చేరుకొని, పైగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ అన్నపూర్ణ స్టూడియో పక్కనే ఉన్న ఇల్లు. అంటే హైదరాబాద్ లేకుండా ఉండలేండి, అందరికీ ఉన్న ఇల్లు. కానీ పైకేమో మేము పేదవాళ్ళం, మాకు రూపాయలు లేదని చెప్తారు. ఇంకోటి ఏంటంటే అబ్బబ్బా అసలు చెప్పుకోవడానికి చాలా అసహ్యం వేస్తుంది, చిరాకేస్తుంది. నాకైతే అసలు చూడాలనిపించలేదు. కానీ ఎందుకు చూస్తున్నానంటే, ఎందుకు చెప్తున్నానంటే ఏదో ఇంకా ఫేమస్ అవుదాము, ఇంకేదో డబ్బులు వస్తాయని, లేదా వ్యూస్ రావాలని అందుకు చెప్తున్నాను తప్ప నాకు అసలు ఆ బిగ్ బాస్ చూడాలంటే చిరాకేస్తుంది. ఇంతకుముందు బిగ్ బాస్ అన్నా కాస్త ఇంట్రెస్ట్ ఉండింది. మన పల్లవి ప్రశాంత్ అన్న పోవడం అంటే మన రైతు బిడ్డ, అతనన్నా రైతు బిడ్డ సరే ఏడిచినా గీడిచినా ఏంటంటే సినిమాలు లేడు. పైగా అతను అక్కడెక్కడో ఉన్నాడు, ఆడో మాడుకున్న పల్లెటూరులో. పైగా హైదరాబాద్లో రావడం, ఇంకా అలాంటి వాళ్ళు వచ్చి ఆడి పోతే బాగుంటుంది అనమాట. అంటే సెలబ్రిటీలు అందరి మీద ఉండి అతను వాళ్ళందరి మధ్యలో చూసి వాళ్ళ కథంతా చూసి వాళ్ళని ఎట్టవాడు సరే వాళ్ళని తొక్కుంటా తొక్కుంటా కష్టపడి ఆడి గెలిచాడు. కానీ వీళ్ళందరూ సెలబ్రిటీలే, అందరూ కాస్త డబ్బునోళ్ళే కదా, అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కూడా లేవు అక్కడ ఎవరు, అందరి పరిస్థితి బాగున్నోళ్ళే. ఏందంటే ఇదంతా వాళ్ళు సింపతి గెయిన్ చేస్తున్నారు అంటే జాలి దయతో మనల్ని ఆకట్టుకునేస్తున్నారు, అంటే సానుభూతి చూపిస్తున్నారు. కాబట్టి ఏంటంటే మనం వాళ్ళ మీద సానుభూతి చూపించి మనం ఏదో జాలి దయతో దయచేసి ఎవరు ఓటేయద్దు. ముఖ్యంగా మనం నాగమణికంఠ గురించి మాట్లాడుకోవాలి. ఇంకా నాగమణికంఠ అయితే అయ్యే బాబు యాక్టింగ్ ఎర్రగా తీసేస్తున్నాడు. పైగా నాగమణికంఠ కాస్త సైకోలా కూడా చేస్తున్నాడు. అంటే మాట మాటకి ఏడస్తాడు, ఆడడం కూడా ఏంది ఎవరిని చూస్తే నాగమణికంఠ నిజంగా ఆడడం కూడా అనుకుంటారు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా ఏడ్చాడు కరెక్టే, కానీ ఈ సీజన్లో ఏంటంటే అందరూ ఏడుస్తున్నారు, అన్ని సీజన్లో ఏడుస్తారు అందరూ. కానీ ఈ సీజన్లో ఏంటంటే నాగమణికంఠ కాస్త సైకోలో చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. కానీ నాగమణికంఠ సైకోలో చేసేదంతా బాగుంటది, కానీ ఏడ్చేటప్పుడు కాస్త బాగుండదు. అయినా సరే నాగమణికంఠకి ఏ మాత్రం ఓటింగ్ అయితే తగ్గట్లేదు. టాప్ 3లో ఉన్నాడు. ఇప్పుడు టాప్ 1లో నిఖిల్ ఉన్నాడు, టాప్ 2లో నబీల్ ఉన్నాడు, టాప్ 3లో మన నాగమణికంఠ ఉన్నాడు. గ్రేటే అంటే ఇలా కూడా అతను చేస్తాడంటే గ్రేట్ ఇది. ఎందుకంటే అతను సరే ఇంక అందరూ అంతే, ఇప్పుడు బిగ్ బాస్ ఉండేవాళ్ళు అందరూ అంతే కదా. కొంతమంది ఏడుస్తారు, కొంతమంది నవ్వుతారు, కొంతమంది యాక్టింగ్ చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారు చూద్దాం అది కూడా. ఇప్పుడు బిగ్ బాస్లో పోవాలి అందరికీ ఉంటాయి. వాళ్ళు ఆ మాదిరిగా అంతంత ఏడ్చి మాటకు వస్తే మా ఫ్యామిలీ, మా అమ్మ మా నాన్న, వాళ్ళకి ఏమైనా ఆస్తులు లేదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఏదో వంటలు చేసి పంపించారంట. అయ్యేదో అంటే ఒకరొకరు పెడతాడు, ఒక ముగ్గురు పెడతాడు అక్కడ ఫుడ్ పెట్టి ఆ ముగ్గురులో ఒకరికి అని చెప్తాడు. అంటే ఏంది, యష్మిని పిలుస్తాడు, నాగమణికంఠ నిఖిల్ది పెడతారు అక్కడ ఫుడ్ పెట్టి వాళ్ళిద్దరు ఎత్తకి ఒకటికి అంటాడు. ఇదంతా ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఏడుపులు ఒకటే, ఓయమ్మ మాయమ్మ నా పెళ్ళం నా బరి పెట్ట, అందరిని వదులుకోనే కదా నువ్వు వాడికి వచ్చావు, నువ్వేం ఫ్రీగా చేస్తున్నావు, అందులో ఏం డబ్బులు వస్తున్నాయిగా అంతే కదా. నువ్వేమైనా పక్క దేశంలో కానీ చిక్కిపోయి ఉండవా? ఆ అమెరికాలోనో చైనాలోనో జపాన్లోనో కానీ చిక్కిపోయి ఉండరా? అక్కడ చేరుకొని ఓయమ్మ ఇంక లాక్డౌన్ మేము చచ్చిపోతాం, ఇంకంతే సంగతులు, ఇంకా జీవితం మొత్తం మటన్ అయిపోయింది, నాశనం అయిపోయింది అని కానీ ఉందా? అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నారు, పైగా అన్నపూర్ణ స్టూడియో దాటి బయటకు వస్తే మీ అందరికి గెస్ట్ హౌస్లు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, మీరు అందరికీ కారులు ఉన్నాయి, అన్ని పరిస్థితులు బాగున్నాయి. దయచేసి ఆ ఓవర్ యాక్టింగ్ తగ్గించుకోండి, ఎందుకంటే ఇది దారుణం. ఇదే ఎవరు ఏమనుకున్నా ఏం పర్లేదు నాకు, ఎందుకంటే నేను జరిగేదే చెప్తున్నాను, ఇది మరీ అన్యాయం, ఇదే నిజమే చెప్పాలి. సర్లే వాళ్ళు కొంపెట్టను బాగుండే మనకెందుకు, ఇంక మనం మ్యాటర్లో పోదాం. ఇంక చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా, నాకు దేనికి ఎవరు ఎట్టపోయినా నాకు ఫేమస్ అవ్వాలంది. ఒకవేళ నేనేగా బిగ్ బాస్లో పోతే తర్వాత చూసుకుందాం ఆ సంగతి. ఇప్పుడు నాకు బిగ్ బాస్లో పోవాలని ఉంది, ఆడాలని ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇదే మన ఛానల్లో ఎన్నో చేసినా, ఇప్పుడు డ్యాన్సులు చేసినా, ఫైట్లు చేసినా, యాక్టింగ్ చేసినా, కామెడీలు, రొమాన్స్లు చేద్దామని ఉంది. కానీ ఏం చేద్దాం, అన్ని చేయలేం కదా. అందరికీ ఉంటుంది, అన్నీ అయిపోవాలనే. కానీ ఏంటంటే కష్టపడితే ఎవరైనా అవ్వచ్చు, అది మనకు తెలిసిందేనో. డబ్బు ఉందా లేదా ఇదంతా ఒట్టి సొల్లు కబుర్లే, ఎవరు ఆపలేరు. కానీ డబ్బు నుండి ఏంటంటే కొద్దిగా అన్ని ఫెసిలిటీ ఉంటాయి వాడికి, లేనోడికి ఏంటంటే కాస్త అన్ని అడ్డంకులు ఇబ్బందులు ఉంటాయి, కానీ దాటిపోతా ఉండొచ్చు, ఏమీ కాదు. మరి డబ్బు ఉన్నోళ్ళే ఇప్పుడు స్టార్లు అవ్వచ్చుగా. మరి మెగాస్టార్ అయినా ఆయన ఏం డబ్బు ఉన్నోడే కాదుగా, ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మరి మిగతా వాళ్ళందరూ సినిమా హీరోలు అందరూ ఆయన సినిమాల్లో రాకముందు అందరూ స్టార్లేగా, అందరు డబ్బు ఉన్నోళ్ళేగా, మరి ఆయన ఎందుకు అయ్యాడు? మరి మిగతా వాళ్ళు ఎవరైనా కానివ్వండి, కానీ ఈ రోజుల్లో కష్టం అనుకోండి కొంచెం అలాగే అయింది. కానీ అయ్యేవాడు ఎవడైనా అవుతాడు. ఈ రోజులు అట్టయింది అట్టయింది ఎట్టయింది ఎన్ని వట్టి మాటలయ్యి అందరూ మనల్ని లాగేద్దాం తొక్కేద్దాం చూస్తారు, మనం దాటుకొని పోతా ఉండాలి. నేను కూడా అదే పని చేస్తాను. సరే మేటర్లో పోదాం.
33వ రోజు ఇంకా స్టార్ట్ అయింది. వీళ్ళు ఏం చేశారంటే 32వ రోజు రాత్రి 2:30 3 గంటల దాకా మేలుకునే ఉన్నారు వీళ్ళు. దానివల్ల ఏమైంది, 33వ రోజు మధ్యాహ్నం 12:30 స్టార్ట్ చేశాడు. ఇంకా అప్పటి నుంచి రాత్రి 12 గంటల దాకా లైవ్ వస్తూనే ఉంది. రాత్రి 12 గంటలకి లైవ్ క్లోజ్ చేశాడు. ఎందుకంటే అది ఇంకా ఫ్రైడే లాస్ట్ డే. ఇంకా ఈ సాటర్డే సండే లైవ్ అయితే ఉండదు. ఇంకా ఈరోజు సాటర్డే నేను నైట్ ఒక 7కి 8 కల్లా అన్నపూర్ణ స్టూడియో దగ్గర వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది తీసి పెడతాను. అంటే ఒక రోజు ముందే పెడతాం, అది ఎవరైనా కానివ్వండి, అంటే తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకంటే నేను అన్నపూర్ణ స్టూడియో పక్కనే ఉంటాను. ఆ బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా పనిచేసే వాళ్ళు కూడా చెప్తారు అనమాట అడిగితే ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది. ఎందుకంటే వాళ్ళు తెలియకుండా అయితే ఉండదు, పైకి తెలిసిపోద్దులేండి. ఇంకా నైనిక మ్యాక్సిమం అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే నైనిక ఆట పర్ఫార్మెన్స్ కూడా బాగలేదు, పై చిరాకేస్తుంది. ఓమాదిత్య ప్లేస్లో మన నైనికే పోవాల్సిందే. సరే చూద్దాం ఇంకా ఏమవుద్దో ఏదో. ఇంకా ఈ రోజంతా అంటే ఈ ఫ్రైడే రోజంతా ఇదే గొడవ అనమాట. మన నాగమణికంఠ మీద ఫుల్ ఫోకస్ అవుతుంది అంతా. అంటే ఏందో కానీ బిగ్ బాస్ కూడా నాగమణికంఠని బాగా టార్గెట్ చేస్తున్నాడు, ఫోకస్ చేస్తున్నాడు. అంటే నాగమణికంఠ ఎక్కడ పోయినా ఏం మాట్లాడినా ఏం చేసినా దాన్ని ఫోకస్ చేయడం. పైగా నాగమణికంఠ ఆడుతూ ఉంటే ఎలా ఉందంటే చాలా బాగుంది చూడడానికి, అంటే ఇంట్రెస్ట్ క్రియేటివ్, అందరితో గొడవలు పడడం, సైకోలో చేయడం. పైగా యష్మికి మన నాగమణికంఠకి అస్సలు సెట్ అవ్వట్లే, ఇద్దరికి అసలు సెట్టింగే సింకింగే కావట్లే. ఎందుకంటే వీళ్ళిద్దరికి లోపల పగలు ఉన్నాయి, కానీ వీళ్ళు బయటకు చూపించకుండా ప్రేమిస్తున్నా ప్రేమిస్తానని ఒకరినొకరు హగ్గులు చేసుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు. పైగా బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ముద్దులు అయితే హద్దులు దాటేసి వాళ్ళందరూ పెళ్ళిళ్ళు ఉన్నాయి. పెళ్ళిళ్ళైనా సరే సిగ్గు లజ్జ లేకుండా చేస్తారు. సినిమా అంటే అంతే, సినిమా అంటే ఏంటంటే సిగ్గు లజ్జ ఉండదు, అలాగే ఉంటుంది అంతే. చూసేవాడు చూడండి, లేకపోతే మానేసి మానేయండి, అందరూ అదే చేస్తున్నారు కదా. ఇంకా సరే ఇంకా అయ్యింది ఏదో అయ్యింది. ఇంకా ఈ ఫ్రైడే అంతా ఇదే మ్యాటరు. ఇంకా నాగమణికంఠ జాతకాలు చెప్పమన్నాడు అందరి గురించి, అంతే కామెడీ టాస్క్ అనమాట. ఇంకా అదంతా కామెడీకి అయింది, ఇంకా చేసుకున్నారు. ఇంకా నైట్ ఇంకా ఈ వంటల గురించి స్టార్ట్ అయింది. ఇంకా ఇందాక చెప్పాను కదా, 5 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా వాళ్ళ ఫ్యామిలీ ఫుడ్ గురించి, వాళ్ళు చేసే ఓవర్ యాక్టింగ్లు, వాళ్ళు చేసే డేటింగ్లు, మీటింగ్లు అవన్నీ గురించి చూపించాడు. లేకపోతే ఏంటంటే ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ఎక్కడ ఉంది, హైదరాబాద్లో ఉంది. పైగా అన్నపూర్ణ స్టూడియో చుట్టుపక్కల వాళ్ళ ఇల్లులు ఉన్నాయి. అయినా సరే ఓయమ్మ మా ఫ్యామిలీలు ఓయమ్మ అలాంటప్పుడు ఎందుకు పోవాలంటే దాని లోపలికి ఏం మేము పోవా? ఇప్పుడు మేము ఊరు నుంచి వచ్చి 10 ఏళ్ళు అయింది. సినిమాల్లో నాకతనం, పైగా సినిమా వాళ్ళు ఎంతో మంది ఉన్నారు దానికోసం, ఆ అవకాశం కోసం, ఆ ఛాన్స్ కోసం. అందరు రాదులేండి కరెక్టే. ఇప్పుడు ఆ ఉన్న వాళ్ళందరూ డబ్బు ఉన్న వాళ్ళే, వాళ్ళు బాగా ఫేమస్ అయ్యారు కరెక్టే. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టుకుని ఫేమస్ అయ్యారు. కొంతమంది ఖర్చు పెట్టుకోకపోయినా అవుతారులేండి, అది వేరే విషయం. కానీ కాస్త చాలా తక్కువ అన్నమాట. కానీ వాళ్ళందరి పరిస్థితులు బాగానే ఉన్నాయి. అయినా సరే నాకైతే అసలు ఎట్టుందంటే, అంటే నా వల్ల కాబట్టి చూసేటప్పుడు చిరాకు దొబ్బేస్తుంది. ఇంకా ఈ 33వ రోజులో భాగంగా రాత్రి 12 గంటల దాకా నేను లైవ్ చూస్తూనే ఉన్నాను. ఈ లైవ్ ఏంటంటే రాత్రి 12 గంటలకు క్లోజ్ అయిపోయింది. ఇంకా ఒక 10:30 అప్పుడు ఏమైందంటే మన నబీల్ని బిగ్ బాస్ సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ఈ వారం మొత్తానికి సరిపడా సరుకుల్ని షాపింగ్ చేయమని చెప్పాడు. అది కూడా ఒక 2 బజార్ మోగిస్తాను, స్టార్టింగ్ బజార్, ఎండింగ్ బజార్. అంటే ఒక బజార్ మోగినప్పుడు ఒక బెల్ల గీయని సౌండ్ వస్తుంది, అది మోగినప్పుడు వెళ్ళాలి, షాపింగ్ చేయాలి. ఇంకా గీయని మోగుతుంది, అది మోగిన వెంటనే షాపింగ్ క్లోజ్ చేసేయాలి.
ఇంక ఇది రాత్రి ఒక 11 గంటల చేశాడు. ఇంకా అది ఇది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా లైవ్ అయితే 12 గంటలకి క్లోజ్ అయిపోయింది. సరే, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేసిండి, వాటిని క్లియర్ చేస్తాను.